అనంతపురం నగర శివారులోని వికలాంగుల కాలనీలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. సర్వే నెంబర్ తొంభై తొమ్మిది వంద భూమిని సర్వే చేసేందుకు అధికారులు వచ్చిన నేపథ్యంలో వారిని హక్కుదారులు అడ్డుకున్నారు. గత అరవై ఏళ్లుగా రాఘవరెడ్డి కుటుంబం అనుభవంలో ఉంది. కానీ కొంతమంది అధికారులతో కుమ్మక్కై రాఘవరెడ్డి కుటుంబానికి చెందిన భూమిని తమ పేరు రికార్డుల్లోకి ఎక్కించుకున్నారు. అధికారులు అడ్డం పెట్టుకుని భూమిని సర్వే చేయించి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించిన నేపథ్యంలో రాఘవరెడ్డి కుటుంబ సభ్యులు సంబంధిత ప్లాట్ల యాజమానులు పోలీసులతో సర్వే అధికారులతో వాగ్వాదానికి దిగారు. దాదాపు పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి తమ అనుభవం తమ ఆధీనంలో ఉందని, తమ పూర్వీకుల నుంచి ఈ ఇరవై ఎనిమిది ఎకరాల ఆస్తి సంక్రమించిందని రాఘవరెడ్డి తెలిపారు. ఈ భూమిలో ఇప్పటికే ఇరవై ఎకరాలకు పైగా హౌస్ సైట్లకు విక్రయించారు. హౌస్ సైట్లకు విక్రయిస్తున్న సమయంలో కూడా అడ్డు రాకుండా ఇప్పుడు కేవలం తమ పెత్తనం జరుగుతోందనే ఉద్దేశంతో భూముల్లోకి వస్తున్నారని ఆరోపించారు. తమ వద్ద అన్ని రకాల డాక్యుమెంట్లు ఉన్నాయని తెలిపారు. అధికారుల చేతివాటం కారణంగానే తమ భూమి మరొకరి పేరుకు వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి మా భూమిని మాకు అప్పగించి న్యాయం చేయాలని రాఘవరెడ్డి కుటుంబ సభ్యులు కోరారు.
మాకు సంబంధించిన మాకు సంక్రమించిన భూమి ఇరవై ఎనిమిది ఎకరాలు.
ఇట్లా పెట్టు.
ఇది ఇరవై ఎనిమిది ఎకరాల్లో మేము ప్లా కొద్దిగా తొంభై తొంభై ఏళ్ళ నుంచి మా అనుభవంలో ఉంది. మా అనుభవంలో ఉండి కొద్దిగా కొన్ని ప్లాట్లు అమ్ముకుంటూ వచ్చాం. సర్వే అవుట్ సైడ్స్లో మిగతా భూమి అంతా అవుట్ సైడ్స్లో పడింది. ఇది రెవెన్యూ రికార్డులో ఉందని వేరే వాళ్ళు ఎక్కించుకొని అధికారుల ద్వారా ఎక్కించుకొని అధికారులకు ఇది కుమ్మక్కై ఈ భూ కబ్జాదారుల కుమ్మక్కై ఇదంతా ఇది చేసుకొని మాకు ఈ న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
కాదు, ఎవరు కబ్జా చేశారు?
ఇప్పుడు ఏం ప్రాబ్లం జరిగింది మీకు? మీకు ఇబ్బంది ఏముంది ఇప్పుడు?
కబ్జా చేసిన వాళ్ళు ఎవరున్నారు?
ఇబ్బంది భూమి ఇది మామూలు అవుట్ సైడ్స్, ఇప్పుడు మామూలు అవుట్ సైడ్స్లో ఉంది. ఇది నివాసేతర స్థలం. ఇది ఇది కమర్షియల్ ల్యాండ్ ఉండేది. వెంటనే రె రెవెన్యూ భూమి కింద ఎట్లయితుంది?
ఇక్కడ చూడ కెమెరా కల్లా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడ కెమెరా కల్లా.
వ్యవసాయ వ్యవసాయేతర భూమి కింద ఎట్లా చేస్తారు?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అంటే ఆల్రెడీ రెవెన్యూ కమర్షియల్ ఉందని రెవెన్యూ వ్యవసాయం
క కమర్షియల్ ఉన్నదాన్ని ఆల్రెడీ కమర్షియల్ ఉన్నదాన్ని వ్యవసాయేతర భూమిగా చేశారు. ఇప్పుడు ఇది
చేసినారు.
ఇప్పుడు ఎవరి పేరు మీద చేశారు?
వేరే అనూప్ కుమార్ వాళ్ళు అని అనూప్ కుమార్ ముగ్గురు పేర్ల మీద చేశారు.
ఒకరేనా? ముగ్గురు పేర్లే.
ఇది ఏడు ఎకరాలు మిగిలిన భూమి. వాళ్ళు ఇరవై ఎనిమిది ఎకరాలకి నోటీస్ ఇచ్చారు. ఇరవై ఎనిమిది ఎకరాలకి ఇచ్చింటే ఇరవై ఎనిమిది ఎకరాలకి రావాలి, కానీ ఈ మిగిలిన భూమి కిందకి ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు మీకు భూమి ఎంత పోతుంది టోటల్గా?
ఈ టోటల్గా ఇప్పుడు ఏడు ఎకరాలకి ఇప్పుడు నష్టపోతాం. మిగతాది ప్లాట్లు అమ్మినారని దాని గురించి దాన్ని పట్టుకోలేదు. ఇప్పుడు ఈ భూ ఈ ఏడు ఎకరాల భూమినే ఎక్కించుకొని వచ్చినారు వ్యవసాయేతర భూమిగా మార్చుకొని.
ఎంత వాల్యూ అవుతుంది? ఎంత వాల్యూ అవుతుంది?
ఇది ముప్పై కోట్ల వాల్యూ అవుతుంది.
మీకు ఎట్లా సంక్రమించింది నా ఈ భూమి?
మా తాత ముత్తాతల నుంచి సంక్రమించిన భూమి.
మీకు ఈసీలో ఉన్నాయా? మీ పేర్లు?
ఈసీలు ప్రజెంట్ ఈసీలు ఉన్నాయి, ప్రజెంట్ ఈసీలు వస్తాయి. మామూలు అవుట్ సైడ్స్ ఉన్నాయి, అవన్నీ తీసాము. వన్ బీలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, పాతవి అన్నీ ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు ఎవరి పేరు మీద ఉందా స్థలం?
స్థలం స్థలం గుగ్గిళ్ళ కామాక్షం నుంచి వాళ్ళ కొడుకులు ఉన్నారు. వాళ్ళ ఆరు మంది కొడుకులు, ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కొడుకులు ఉన్నారు. కొడుకుల పేరు మళ్ళీ వాళ్ళ వాళ్ళ కొడుకులు కొడుకులు బిడ్డలు మన వాళ్ళు అందరికీ వచ్చింది, సంక్రమించింది.
అంటే మీ ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లా ఎక్కింది ల్యాండ్?
ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లుందంటే మాకు అది అర్థం కావడం లేదు. ఈరోజు ఖాళీ ఉందని భూమి అని ఇది దౌర్జన్యంతో వస్తున్నారు అంతే.
అంటే వాళ్ళు రికార్డ్స్ ఎక్కించుకున్నారు ఈ భూమి
రికార్డ్స్ ఎక్కించుకున్నారనే కదా మేము ఈ తాపత్రయపడుతున్నది. ఈ భూమి అవుట్ సైడ్స్లో ఉన్నదాన్ని ఎట్లా ఎక్కిస్తారనే కదా మేము అడుగుతున్నది.
వీళ్ళని మేము అధికారులను అడుగుతున్నాం, వేరే వేరే ఎవరిని అడగడం లేదు, అధికారులను ఒకటి అడుగుతున్నాం. మీరు అవుట్ సైడ్స్లో ఉండే భూమిని ఎట్లా ఎక్కిస్తారు వ్యవసాయ వ్యవసాయం అగ్రికల్చర్ ల్యాండ్ కింద అని.